హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ చాలా బాగున్నాయి. శ్రీదేవి గారు ఆర్డర్ ఇచ్చారు. డిఫరెంట్గా ఉన్న వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇవి మంచి పింకిష్ రెడ్ కాంబినేషన్ అండి. టోటల్ ఇలా ఎలిఫెంట్ వర్క్ వచ్చేసింది స్కాలప్తో. మనం వీటికి బ్లౌజ్ చూడండి, ఇది కూడా టోటల్ ఫ్రంట్ ఫుల్ వర్క్ వచ్చేసిందండి. లీఫ్ వర్క్ వచ్చేసింది. మనం చిన్నగా ఇలా పైపింగ్ ఇచ్చేసాము. బ్యాక్ కూడా ఇలా డిఫరెంట్గా నెక్ షేప్ ఇచ్చేసి బ్యాక్ ఓపెన్ టాజిల్స్ ఇలా ఇచ్చేసామండి. హ్యాండ్ ఫుల్ వర్క్ వచ్చేసిందండి ఎలిఫెంట్తోనే. ఫుల్ కాంబినేషన్ చాలా బాగుందండి. దీని ఇది కూడా మంచి క్రీమ్ అండ్ పర్పుల్ కాంబినేషన్ అండి. మనం బ్లౌజ్ చూడండి ఇలా చేసాము. బ్యాక్ వచ్చేసి ఇలా డిఫరెంట్ నెక్ షేప్ ఇచ్చేసి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ చూడండి ఇలా స్టడీ ఇచ్చేసి మళ్ళీ కింద ఎడ్జెస్లో రౌండ్ స్టార్ ఇచ్చేసాము. ఫుల్ వర్క్ వచ్చేసిందండి హ్యాండ్ వచ్చేసి. ఇవి ప్లెయిన్ ఫ్యాబ్రిక్. అనుష గారు మనకు బెంగళూరు నుంచి కొరియర్ ఇచ్చారండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ప్రిన్సెస్ కట్ అంబ్రిల్లా గేరా ఇచ్చాము చూడండి, అంబ్రిల్లా వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి క్రాస్లో వేసాము చూడండి, షార్ట్ హ్యాండ్ క్రాస్ హ్యాండ్ వేసేసాము. బ్యాక్ జిప్ ఇలా జిప్ వచ్చేస్తుందండి. బ్యాక్ డీప్ నెక్ ఇచ్చేసి జిప్ యాడ్ చేసేసాం. ఇది కూడా మేడం సేమ్ ప్యాటర్న్ చేయించుకున్నారండి. ఈ టూ డ్రెస్సెస్ శిరీష గారివి చూడండి, అనుష గారు, సారీ అండి, అనుష గారివి చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. సేమ్ బ్యాక్ ఫ్రంట్ సేమ్ కావాలన్నారు, ప్లెయిన్ ఫ్యాబ్రిక్ పంపారు మేడం. ఇది శారీ చూడండి, శారీకి ఇలా చిన్న ఫ్లవర్స్ వచ్చేసి బార్డర్ వచ్చిందండి. మనం బ్లౌజ్ కూడా ఇలా చిన్నగా ఫ్లవర్కి మ్యాచింగ్లో మనం చిన్నగా ఫ్లవర్ కంప్యూటర్ వర్క్ చేసేసి బార్డర్ ఇచ్చేసి టోటల్ బుట్టి ఇచ్చేసామండి. సింపుల్ వర్క్ కావాలన్నారు. ఇది కూడా ఫ్యాన్సీ శారీ అండి. గ్రీన్ అండ్ బ్లూ వచ్చేసింది శారీకి. ఈ శారీకి టోటల్ బ్లౌజ్ ఇలా డిజైన్ వచ్చేసిందండి. ఇలా డిజైన్ ఉందనేసి మనం నెక్ చూడండి టెంపుల్ స్టైల్లో ఇలా స్కాలప్తో నెక్ వచ్చేసింది. మనకు నెట్ యాడ్ చేసాము చూడండి, హై నెక్ లెవెల్లో ఇచ్చేసి నెట్ యాడ్ చేసేసాము. ఫ్రంట్ ఇలా షేప్ ఇచ్చేసాము చూడండి, ఫ్రంట్ ఇలా రౌండ్ స్టార్ వచ్చేసింది ప్రిన్సెస్ కట్టే. బ్యాక్ హ్యాండ్ చూడండి, హ్యాండ్ ఎల్బో హ్యాండ్కి మనం ఇలా చిన్నగా హోల్ ఇచ్చేసి ఇక్కడ చిన్నగా ఇలా మనం బౌ యాడ్ చేసేసి మోతి ఇచ్చేసాము. చాలా బాగా వచ్చేసింది బ్లౌజ్ అవుట్ఫుట్. గోల్డ్ శారీకి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని సింపుల్గా వర్క్ చేయమన్నారు చూడండి. చిన్నగా ఇలా లీఫ్తో ఇచ్చేసాము. శారీలో అన్ని లీవ్స్ వచ్చేసాయి. హ్యాండ్ కూడా ఇలా ఫుల్ లీవ్స్ వర్క్ చేసేసామండి. ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలన్నారు. ఈ శారీ ఫ్యాబ్రిక్ అండి, మేడం వాళ్ళు మన దగ్గరే పర్చేస్ చేశారు. ఇది వచ్చేసి టోటల్ ఇలా స్కాలప్ అడిగారండి. శారీకి మొత్తం ఇలా స్కాలప్ వచ్చేసింది. టోటల్ స్కాలప్ ఇచ్చేసి ఇలా శారీని అంతా డిజైన్ చేసేసాం. డ్రెస్కే మనకి ఇలా కాలర్ నెక్ ఇచ్చేసాం చూడండి. ఫ్రంట్ కూడా ఇలా కాలర్ వచ్చేసింది, చిన్న బబుల్స్ వచ్చేసాయి. చాలా డిఫరెంట్గా ఉంది కాలర్ నెక్ కూడా. మనం ప్యాంట్ వచ్చేసి ఇలా స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చామండి. సైడ్ వచ్చేసి ఇలా జోబు ఉంటుంది సైడ్కి. స్ట్రైట్ ప్యాంట్కి మనం ఇలా సైడ్ జోబు ఎలాస్టిక్ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే మా ఛానల్ ఫాలో అవుతుండండి. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.